హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక చక్కటి కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? కాంచనగంగ. సరే, ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఎక్కడో చాలా చాలా దూరాన అందమైన హిమాలయ పర్వతాలున్నాయి కదా, వాటి మధ్యలో ఒక చక్కటి లోయ ఉండేదట. ఆ లోయగుండా ఒక నది పారుతూ ఉండేదట. మరి దాని స్పెషాలిటీ ఏంటంటే, సాయంత్రమైందంటే చాలు సూర్యుడి కిరణాలు పడి ఆ నీళ్లన్నీ అచ్చం బంగారంలా మెరసిపోయేవట. అందుకే ఊళ్ళో వాళ్లంతా దాన్ని ప్రేమగా కాంచనగంగా అని పిలుచుకునేవాళ్లు. మరి ఆ అందమైన లోయలో ఎవరుండేవారో తెలుసా? ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారో. వాళ్లే మన కథలోని ముఖ్యమైన పాత్రలు. చూసారా, ఇక్కడ చూడండి, వాళ్ళెలాంటి వాళ్ళో మనకి ఇట్టే తెలిసిపోతుంది కదా. ఒకవైపు సుందుడు, ఉపసుందుడు, వాళ్ళిద్దరూ పెద్దన్నలు. చూడటానికే చాలా క్రూరంగా, పిసినారిగా కనిపిస్తున్నారు. కాని వాళ్ల తమ్ముడు నందుడున్నాడు చూశారు, అతను చాలా చాలా మంచివాడు, దయగలవాడు. సరే, మన కథలో అసలైన మలుపు ఇక్కడే మొదలవుతుంది. అదంతా మన నందుడి మంచితనం వల్లే. ఒకరోజు ఏమైందంటే, ఆ పెద్ద అన్నలిద్దరూ ఇంట్లో లేరు. సరిగ్గా అప్పుడే వాళ్ల ఇంటి గుమ్మానికి ఒకరు వచ్చారు. పాపం, అతనొక మరుగుజ్జు. వానలో మొత్తం తడిచిపోయి చలికి గజగజ వణికిపోతున్నాడు.
అలా వణుకుతున్న అతన్ని చూడగానే నందుడికి చాలా జాలేసింది. అదే తన అన్నలుండుంటే పో అవతలికి అని కసురుకునేవాళ్లేమో. కాని నందుడలా కాదు కదా, చాలా ప్రేమగా అతన్ని లోపలికి పిలిచాడు.
చూడండి తన మంచి మనసు. తను తినడానికి దాచుకున్న ఒక్కగానొక్క రొట్టె ముక్కను కూడా ఆకలితో ఉన్న ఆ మరుగుజ్జుకి పెట్టేశాడు. ఎంత మంచి గుణం కదా నందుడికి. అలా నందుడు చేసిన మంచి పనికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతోంది. ఆ కాంచనగంగ వెనుక దాగి ఉన్న అసలు రహస్యమేంటో ఇప్పుడు మనకు తెలియబోతోంది. అయితే ఇక్కడో ట్విస్టుంది. వచ్చిన ఆ మరుగుజ్జు మామూలు వ్యక్తి కాదండోయ్. అతనే ఆ కాంచనగంగకు రాజు. అవును, ఆ బంగారు నదికి రహస్యరాజు. నందుడి దయను చూసి ఆ రాజుగారికి చాలా ఆనందమేసింది. అందుకే ఇలా అన్నారు, నీ మంచితనానికి నేను చాలా మెచ్చుకున్నాను. అందుకే నీకొక రహస్యం చెప్తాను విను. ఈ నదిలో కేవలం 3 చుక్కల పవిత్ర జలం చల్లితే చాలు, ఈ నది మొత్తం బంగారంగా మారిపోతుంది.
అయ్యో, కాని ఇంత గొప్ప రహస్యం చెడ్డవాళ్ల చేతిలో పడితే ఏమవుతుంది? అదే ఇప్పుడు జరగబోతుంది. కథలో మరో పెద్ద మలుపు రాబోతుంది.
ఇంతలో ఇంటికి తిరిగొచ్చిన ఆ పెద్దన్నలిద్దరికీ నందుడి ద్వారా ఈ రహస్యం తెలిసిపోయింది. కాని వాళ్ళు ఆ రాజుగారికి thanks చెప్పారా? ఓ చెప్పలేదు.
Thanks చెప్పకపోగా ఆయన్ని అవమానించారు కూడా. వాళ్ల కళ్లల్లో దురాశ తప్ప ఇంకేం కనిపించలేదు. బంగారం బంగారమంటూ వెర్రెక్కిన వాళ్లలా ఆ నదివైపు పరుగు పరుగున వెళ్లారు.
సరే, కథ చివరికి వచ్చేసింది. మరి వాళ్లు చేసిన పనులకి ఎలాంటి ఫలితం దక్కిందో, ఈ కథ మనకి ఏం నేర్పిస్తుందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏం జరిగిందంటే, ఒకటి, ఆ క్రూరమైన అన్నలిద్దరూ వాళ్ల చెడ్డ మనసు, దురాశ వల్ల నల్లటి రాళ్లుగా మారిపోయారు. రెండు, మన నందుడు తన మంచి మనసు వల్ల ఆ బంగారు సంపదనంతా పొందాడు. మరి మూడోదేంటో తెలుసా? అతను ఆ సంపదను తనకోసమే వాడుకోలేదు. ఊళ్ళో ఉన్న అందరికీ సహాయం చేస్తూ చాలా చాలా సంతోషంగా బతికాడు.
అందుకే అంటారు, చెడు ఎప్పుడూ తాత్కాలికమే, చివరికి గెలిచేది ఎప్పుడూ మంచితనమే. నిజమే కదా?
మరి ఈ కాంచన గంగా కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.